DSC ఎప్పుడు అనే ఆర్టికల్ని అయితే ఈరోజు విజయక్రాంతి రాసింది. డీటెయిల్స్ అయితే చూసే ప్రయత్నం చేద్దాం. నోటిఫికేషన్ కోసం అభ్యర్థుల ఎదురుచూపులు. జాబ్ క్యాలెండర్ ప్రకారం గత ఫిబ్రవరిలోనే పంతొమ్మిది వేల టీచర్ ఖాళీలను గుర్తించిన అధికారులు వీటిలో పదివేల మూడు వందల తొంభై ఐదు ఎస్జిటి, నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ఎస్ఏ పోస్టులు. సో యాక్చువల్గా మనకు ఇటీవల చూస్తున్నప్పుడు విద్యాశాఖ అధికారులు కొన్ని సందర్భాలలో టీచర్ పోస్టులు ఖాళీ లేవు, ఎక్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. కానీ వాస్తవంగా మాత్రం చాలా ఖాళీలు ఉన్నాయి. సో దానికి సంబంధించిన ఆర్టికల్ విజయక్రాంతి రాయడం జరిగింది, చూద్దాం. DSC కోసం దాదాపుగా రెండున్నర లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం దీనిపైన ఇంతవరకు ఒక నిర్ణయం వెలువరించలేదు. ప్రభుత్వ పాఠశాలలోని టీచర్ పోస్టులను భర్తీ చేసేందుకు అసలు DSC notification వేస్తారా వేయరా అనే దానిపైన అధికారులు సైతం స్పష్టత ఇవ్వడం లేదు. పైగా టీచర్ పోస్టులు సరిపోను ఉన్నాయి కదా అని సమాధానిస్తున్నారు. ప్రభుత్వం మాత్రం గతంలో గతంలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో ఈ ఏడాది ఫిబ్రవరిలో DSC notification అయితే ఇస్తామని చెప్పింది. అక్టోబర్ నెల గడుస్తున్నప్పటికీ ఇంకా DSC పైన ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. మరోవైపు నిరుద్యోగ యువత కూడా దీనిపైన అసంతృప్తి వెల్లడిస్తుంది. సో మొత్తంగా టీచర్ ఖాళీలు పదిహేను పంతొమ్మిది వేలు. విద్యాశాఖ తాజా మనకు పాఠశాల విద్యా శాఖకు సంబంధించిన ఒక నివేదిక రూపొందిస్తే ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఉన్న డీటెయిల్స్ అయితే మనకి ఇక్కడ రావడం జరిగింది. ఇందులో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై మూడు మంది టీచర్ పోస్టులు శాంక్షన్ ఉన్నాయి మన తెలంగాణలో. అదేవిధంగా ఒక లక్ష ఆరు వేల ఐదు వందల అరవై ఆరు మంది పనిచేస్తున్నారు. అంటే ఇక్కడ వేకెన్సీస్ పంతొమ్మిది వేలకు పైగానే పంతొమ్మిది వేల పదిహేడు పోస్టులు ఖాళీ ఉన్నట్టు ఈ విద్యాశాఖ రూపొందించిన సమగ్ర నివేదికలో వెల్లడైంది. ఇందులో మనకు పదివేలకు పైగానే వచ్చేసి ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, పదివేల మూడు వందల తొంభై ఐదు. స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి నాలుగు వేల నాలుగు వందలు. అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్ ఎల్పి వచ్చేసి రెండు వందల తొంభై మూడు. పీఈటీ పోస్టులు వచ్చేసి చూసుకున్నట్లయితే మూడు వందల పైగానే. వొకేషనల్ ఆర్ట్ టీచర్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల పైగా పోస్టులు ఖాళీ ఉన్నాయి. నాన్ టీచింగ్ వచ్చేసి రెండు వేల ఆరు వందలకు ఖాళీ ఉన్నాయి. ఇక ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎస్ఎం హెచ్ఎం వచ్చేసి six fifty one, gazetted head master వచ్చేసి ఫోర్ ట్వంటీ టూ. ఈ విధంగా పంతొమ్మిది వేలకు పైగా ఖాళీలు ఉన్నట్లు, అంటే ప్రజెంట్గా మన శాంక్షన్ అయిన పోస్టులకు లెక్క తీస్తే పంతొమ్మిది వేలకు పైగా ఖాళీలు ఉన్నట్లు తేలింది. ఓకేనా? సో ఇవి మనకు వేకెన్సీస్ అనమాట. సో ఇటీవల కొన్ని న్యూస్లలో వేకెన్సీస్ లేవు, టీచర్స్ ఎక్సెస్ ఉన్నారు అని న్యూస్ అయితే రాశారు. సో అది స్టేట్ ఓవరాల్గా మనకు స్టూడెంట్ రేషియోకి తీసినప్పుడు అదే విధంగా ఉంటుంది. కానీ మనకు స్కూల్ వైజ్ తీసుకుంటే మాత్రం మళ్ళీ వేకెన్సీస్ అయితే ఏర్పడుతున్నాయి, ఏర్పడ్డాయి. సో ఇటీవల టీచర్ ప్రమోషన్స్ కూడా ఇచ్చారు, అక్కడ కూడా చాలా వేకెన్సీస్ అయితే ఏర్పడ్డాయి. ప్రతి జిల్లాలో కూడా ఏం లేదన్నా కూడా రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఖాళీ ఉన్న జిల్లాలు కూడా చాలా ఉన్నాయి. సో దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే పక్క రాష్ట్రమైన ఏపీ మనం చూస్తున్నాం, ఇప్పటికే ఒక DSC results ఇచ్చింది, తాజాగా జాయిన్ అయ్యారు. మరొక టెట్ DSCకి షెడ్యూల్ ప్రకటించింది. సో ఆర్టికల్ చూద్దాం.
మరో చరిత్రకు సిద్ధం. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో మరో DSC నోటిఫికేషన్. మరో DSCకి సిద్ధం కండి ఏపీ యువతకు మంత్రి నారా లోకేష్ గారి పిలుపు. ప్రతి ఏటా DSC. సో దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వినిపిస్తుంది. ఏంటంటే ఈ నెల నవంబర్లో నవంబర్లో మనకు టెట్ నోటిఫికేషన్ జారీ చేసి ఆ విధంగా ఎగ్జామ్ నిర్వహించి జనవరి ఒకటిన మీ మళ్ళీ ఒక DSCకి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నట్లు, మార్చి ఆరు ఫిబ్రవరిలో మళ్ళీ ఎగ్జామ్స్ పెట్టేసి వచ్చే విద్యా సంవత్సరం నాటికి మళ్ళీ టీచర్స్ స్కూల్లో ఉండే విధంగా ప్లాన్స్ అయితే వేస్తున్నారు. సో మొన్ననే ఒక DSC అయింది, ఒక వన్ టూ మంత్స్ కూడా కాలేదు, మరొక DSCకి షెడ్యూల్ కూడా రెడీ చేసుకుంటుంది ఏపీ గవర్నమెంట్. సో అక్కడితో ఇక్కడ కంపేర్ చేసినప్పుడు మనకు DSCలు చాలా తక్కువ. సో ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయాలి. వేకెన్సీస్ ఉన్న పోస్టులే భర్తీ చేయమని అడుగుతున్నారు. సో ఇటీవల ప్రమోషన్స్తో కూడా దాదాపుగా ఏం లేదన్న ఒక ఐదు వేలకు పైగానే ఖాళీలు అయితే ఏర్పడ్డాయి. అంతకుముందు ఒక ఆరు వేల ఖాళీలు ఉన్నాయి. రఫ్ చూసుకున్న పదివేల పోస్టులతో పోస్టులతో ఉంటే ఒక నోటిఫికేషన్ వేయడా వేయడానికి అయితే అవకాశం ఉంది. సో DSC పైన తాత్సారం చేయకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఇది DSCకి సంబంధించిన అప్డేట్. ఎక్కడ కూడా మీరు టెన్షన్ పడద్దు. DSCలో పోస్టులు ఎక్కువ ఉన్నాయని, అంటే టీచర్ పోస్టులు ఎక్కువ ఉన్నాయని ఆర్టికల్స్ రాస్తున్నారు, అది తప్పు. ఖచ్చితంగా వేకెన్సీస్ ఉన్నాయి, గ్రౌండ్ లెవెల్లో వేకెన్సీస్ ఉన్నాయి. ఇది మనకు DSCకి సంబంధించిన అప్డేట్, తెలంగాణ DSCకి సంబంధించిన అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.